వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు జగన్ కు ఆయన రాజీనామా లేఖ పంపించారు. కొన్నాళ్లుగా అధిష్టానంపై బాలినేని అసంతృప్తిగా ఉన్నారు. కొన్ని కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు బాలినేని ప్రకటించారు. విలువలు నమ్ముకొని ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానన్నారు బాలినేని. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. కొన్ని రోజులుగా అసంతృప్తిగా ఉన్నట్టు సమాచారాలున్న నేపథ్యంలో ఈ రోజు రాజీనామా కూడా చేశారు. రేపు జనసేన పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan కలవనున్నారు బాలినేని. వైసీపీకి బిగ్ షాక్ అని చెప్పొచ్చు. మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
సుమద్ర, చాలా కాలంగా బాలినేని ఎపిసోడ్ అనేది జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆయన కొద్దిసేపటి క్రితం రాజీనామా చేస్తూ ఆ లేఖని వైఎస్ జగన్కి కూడా పంపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పడిందని చెప్పాలి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అటు మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. తర్వాత మంత్రి పదవి పోయిన తర్వాత కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. తర్వాత ఎన్నికల ముందు సీటు విషయంలోనూ సీట్ల ఎంపిక విషయంలో కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అప్పుడు కూడా అనేక సార్లు బుజ్జగింపులు అలాగే సర్ది చెప్పడాలు ఇవన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ తర్వాత కూడా ఆయన మరోసారి అసంతృప్తి వ్యక్తం చేయడం, ఇప్పుడు తాజాగా రాజీనామా చేశారు. అయితే రాజీనామా చేస్తూ ఒక లేఖను కూడా వైఎస్ జగన్కి పంపించడం జరిగింది. ఈ లేఖలో కొన్ని విషయాలను ప్రస్తావించారు. ముఖ్యంగా తాను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, అలాగే రెండు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి, ఎక్కడా కూడా విలువలకి చెడ్డ పేరు తీసుకురాకుండా పనిచేశానంటూ కూడా బాలినేని ఈ లేఖలో చెప్పడం జరిగింది. రాజకీయాలు వేరు, అలాగే బంధుత్వం వేరు. బంధుత్వం అయితే వైఎస్ కుటుంబంతో ఉంది, కానీ రాజకీయాలు వేరు కాబట్టి వైఎస్ జగన్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు కూడా నేను వ్యతిరేకించానంటూ కూడా బాలినేని లేఖలో చెప్పుకు రావడం జరిగింది. అయితే ఎలాంటి మొహమాటాలకు పోకుండా ఈ కొన్ని విషయాల్లో కూడా వైఎస్ జగన్ నిర్ణయాలను వ్యతిరేకించి ఆయనకి నేరుగా చెప్పడం జరిగిందంటూ కూడా లేఖలో బాలినేని చెప్పడం జరిగింది. అయితే అంతిమంగా ప్రజా తీర్పు ఏదైతే ఉంటుందో ఆ తీర్పును ఖచ్చితంగా అందరూ గౌరవించాలి కాబట్టి ఆ తీర్పును గౌరవించి నేను ప్రస్తుతం అయితే నిర్ణయం తీసుకున్నాను. దీంతోపాటు ఆ ప్రజా నాయకుడికి ఏదైతే ప్రజా జీవితంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ప్రజలందరికీ కూడా ఆదర్శంగా ఉండాలి కాబట్టి ఏదైతే బూతులు తిడుతూ కొంతమంది మాట్లాడుతున్నారో వాటన్నిటికీ కూడా నేను వ్యతిరేకం. కానీ ముందు నుంచి కూడా నేను హుందా అయిన రాజకీయాలే చేశాను, ఎప్పుడు కూడా హుందాగానే రాజకీయాల్లో ఉన్నానంటూ కూడా బాలినేని ఈ లేఖలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా కారణాలు లక్షల మంది ప్రజలు మనల్ని పూర్తిగా విశ్వసిస్తారు కాబట్టి వాళ్ళకు ఎక్కడా కూడా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ బాలినేని ఎపిసోడ్ అనేది వైఎస్ఆర్సీపీలో ఇప్పటిది కాదు, చాలా కాలంగా ఈ ఎపిసోడ్ అనేది కొనసాగుతుంది. ఎప్పుడు రాజీనామా చేస్తారు, ఎన్నికల ముందే బాలినేని రాజీనామా చేస్తారనేది ఒక ప్రచారం జరిగింది. దాదాపు రాజీనామా వరకు కూడా వెళ్ళిన తర్వాత నేరుగా వైఎస్ జగన్ రంగంలో దిగి బుజ్జగించే ప్రయత్నం చేశారు. తర్వాత ఎన్నికలయ్యాయి. ఎన్నికల తర్వాత కూడా బాలినేని అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇటీవలే జరిగినటువంటి మాక్ పోలింగ్ సంబంధించి లేదంటే కోర్టుల వ్యవహారంలో కూడా ఆయన కొన్ని కామెంట్ చేశారు. ఆ సమయంలో నాకు పార్టీ సహకరించలేదనేది చాలా అసంతృప్తి మరింత పెరిగింది బాలినేని కానీ బాలినేని కానీ చెప్పొచ్చు. అయితే ఈ మొత్తం అనేక కారణాల నేపథ్యంలో బాలినేని అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి బాలినేని అనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు చర్చ అనేది మొదలైంది. అయితే జనసేన పార్టీలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్తారనేది దాదాపు ఖరారైపోయినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్తో మంగళగిరి పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం ఏదైతే ఉందో క్యాంపు కార్యాలయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి సమావేశం కాబోతున్నారు. భవిష్యత్ కార్యాచరణ గురించి చర్చించబోతున్నారు. అయితే జనసేనలో పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏ విధంగా తన కార్యాచరణ ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా రేపు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా బాలినేని విషయంలో చాలా సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు కూడా వైఎస్ఆర్సీపీ నేతల్ని అలాగే వైఎస్ జగన్ని కూడా చాలా చాలా తీవ్రంగా విమర్శించే పవన్ కళ్యాణ్ బాలినేని విషయంలో కూడా చాలా సాఫ్ట్ కార్నర్తో మాట్లాడేవారు. బాలినేని లాంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి బాలినేని నాకు చాలా సన్నిహిత పరిచయం కూడా ఉందంటూ కూడా అనేక సార్లు పవన్ కళ్యాణ్ సభల్లో సమావేశాల్లో కూడా ప్రస్తావించినటువంటి నేపథ్యం బాలినేనికి పవన్ కళ్యాణ్కి మంచి రిలేషన్ ఉందనేది చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఎన్నికల ముందే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్తారనేది ఒక ప్రచారం జరిగింది. కానీ ఎన్నికలలో వైఎస్ జగన్ బుజ్జగించడం తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఆయన వైఎస్ఆర్సీపీ నుంచే పోటీ చేశారు. అనుకున్నటువంటి సీట్లకు సంబంధించి రాకపోయినా కొంత అసంతృప్తితోనే ఆయన పోటీలోకి దిగినటువంటి నేపథ్యం. ఎన్నికల తర్వాత కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. జనసేన పార్టీ కూడా కూటమిలో ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని బాలినేని శ్రీనివాసరెడ్డి కలవబోతున్నారు. కలిసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే రేపే జనసేన పార్టీలో జాయిన్ అవుతారా లేదంటే ఇంకొక డేట్ చూసుకుని జనసేన పార్టీలో జాయిన్ అవుతారా అనేది ఈరోజు సాయంత్రానికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అయితే బాలినేని ఏం మాట్లాడతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే సుదీర్ఘంగా వైఎస్ కుటుంబంతో ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మంత్రిగా రాజీనామా చేసి ఆయన వైఎస్ఆర్సీపీలోకి కూడా వచ్చినటువంటి నేపథ్యం. తర్వాత వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. తర్వాత వైఎస్ జగన్ క్యాబినెట్లో కూడా మొదటిసారి మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని ఇప్పుడు పార్టీలో కీలకంగా ఉండే నేత. ముఖ్యంగా ఒంగోలు జిల్లాలో చాలా బలమైనటువంటి మాస్ పోలింగ్ అలాగే పట్టు ఉన్నటువంటి నేత ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్తున్నారంటే జనసేన పార్టీలో ఎలాంటి రోల్ అయితే బాలినేనికి ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా రేపు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బాలినేని ఎపిసోడ్ అనేది వైఎస్ఆర్సీపీలో క్లోజ్ అయిందని చెప్పాలి. చాలాసార్లు రాజీనామా వరకు వెళ్ళారు. తర్వాత సజ్జల లేదంటే ఇతరత్ర పార్టీ నేతలు కొన్నిసార్లు విజయం కూడా ఎంటర్ అయ్యి మాట్లాడినటువంటి పరిస్థితి చాలామంది మాట్లాడారు. అనేక సార్లు బుజ్జగింపులు అలాగే సర్ది చెప్పడాలు ఇవన్నీ కూడా అయినాయి. ఇప్పుడు చివరిగా రాజీనామా వరకు వచ్చింది. రాజీనామా చేశారు. ఆయన లేఖను కూడా వైఎస్ జగన్కి పంపించారు. రేపు జనసేన పార్టీలో జాయిన్ అవుతారా లేదంటే కేవలం రేపు సమావేశం తర్వాత మరొక డేటు ఫిక్స్ చేసుకుంటారా అనేది కూడా ఈరోజు రాత్రికి తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏదైనాప్పటికీ బాలినేని లాంటి సీనియర్ నేత వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వెళ్లారు. ఒంగోలులో కాస్త పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఒంగోలులో చాలా బలమైనటువంటి నేత, రాజకీయంగా అలాగే మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేతగా బాలినేని ఉన్నారు. బాలినేనితో పాటు మిగిలినటువంటి కార్పొరేటర్లు దాదాపు ఇరవై మంది కార్పొరేటర్లు ఇప్పుడు జనసేనలో చేరేందుకంటే బాలినేని ఏ పార్టీలో జాయిన్ అయితే ఆ పార్టీలోకి వెళ్లేందుకు కార్పొరేటర్ అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నేతలంతా కూడా బాలినేని వెంట నడిచేందుకు సిద్ధమవుతున్నారు. దీంతోపాటు జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి మాజీ ఎమ్మెల్యేలు అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా బాలినేని వెంట వెళ్తారని ఒక ప్రచారం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా రేపటికి పవన్ కళ్యాణ్తో జరిగినటువంటి సమావేశంలో కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. సుమిత్ర,
అంటే దుర్గా, మంత్రిగా ఉన్నప్పుడు, మంత్రి పదవి పోయిన తర్వాత, ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత కూడా అసంతృప్తితో ఉన్న బాలినేనికి అంటే ఈ అసంతృప్తికి బీజం ఎక్కడ పడిందని అనుకోవచ్చు. అలాగే బాలినేని బాటలో కూడా ఇంకా కొంతమంది నేతలు ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే బాలినేని వెంట చాలా మంది నేతలే నడిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇరవై మంది కార్పొరేటర్లు ఒంగోలుకి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లందరూ కూడా బాలినేనితో నిన్న హైదరాబాద్లో సమావేశమయ్యారు. వాళ్ళంతా కూడా బాలినేని వెంట వెళ్ళబోతున్నారు. వీటితో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే ఒంగోలు అంటే ఉమ్మడి ఒంగోలు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. అలాగే ఆ జిల్లాలో మంచి పట్టున్నటువంటి నేత, ఆయన శిష్యులుగా చాలా మంది ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేలుగాను అలాగే ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి పరిస్థితి. దీంతో పాటు ద్వితీయ శ్రేణి నేతలంతా కూడా ఆయన శిష్యులుగా ఉండి ఆయన అనుచరులుగా ఉన్నటువంటి చాలా మంది బాలినేని వెంట ఖచ్చితంగా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వైఎస్ఆర్సీపీలో పార్టీని నమ్ముకుని ఉండిపోతే కొంతమంది బాలినేని వెంట నడిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎవరెవరు బాలినేని వెంట వెళ్తారనేది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇరవై మంది కార్పొరేటర్లు బాలినేని వెంట వెళ్తారనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వాళ్ళు కూడా రాజీనామా చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు మరికొంతమంది నేతలు కూడా బాలినేని వెంటే వెళ్తారనేది ఒక సమాచారం అయితే మనకి అందుతుంది. అయితే ఈ బాలినేని మొదటి నుంచి కూడా అంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి మొదటి క్యాబినెట్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి వైఎస్ జగన్ ఇవ్వడం జరిగింది. అయితే మంత్రి పదవిలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా జిల్లాలో కొన్ని రాజకీయ శక్తులు తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని ప్రధానంగా మంత్రి అప్పటి మంత్రిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్కి బాలినేనికి ఉన్నటువంటి విభేదాలు, అలాగే వైవి సుబ్బారెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఉన్నటువంటి కొన్ని విభేదాలు, వీటన్నింటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలో కాస్త ఆయన అసంతృప్తిగానే ఉండేవారు. మంత్రిగా పనిచేసినప్పుడు కూడా కొన్ని విషయాల్లో అంటే బదిలీలకు సంబంధించి లేదంటే కొన్ని గ్రాంట్లకు సంబంధించి పర్మిషన్లకు సంబంధించి వీటికి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి వీటిల్లో బాలినేనికి సంబంధించినటువంటి ప్రియారిటీ ఇవ్వట్లేదు అనేది ఆయన చాలాసార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఒక డిఎస్పీ ట్రాన్స్ఫర్కి సంబంధించినదైతే చాలా వివాదమే జరిగింది. తర్వాత మంత్రి పదవి కోల్పోయినప్పుడు కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ని కొనసాగించి తనను తీసేయడం పట్ల కూడా చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తిగా అలకపోయినటువంటి బాలినేని చాలా దాదాపు చాలా రోజులు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే జగన్ నేరుగా రంగంలో దిగి బాలినేనితో మాట్లాడడం, సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా ఇచ్చినటువంటి హామీ నేపథ్యంలో మళ్ళీ ఆయన పార్టీలో కొనసాగారు. అయితే అప్పటి నుంచి కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తర్వాత ముఖ్యమంత్రి కార్యక్రమంలో ఒక ప్రోటోకాల్ వివాదంలో స్టేజ్ పైకి పిలవలేదనే విషయంలో కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. తర్వాత ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒంగోలులో ఏవైతే ఇళ్ల పట్టాలు ఉంటాయో ఇళ్ల పట్టాలు దాదాపు ఇరవై వేల పైగా ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏవైతే ఆ ఇళ్ల పట్టాల ప్రక్రియ అనేది జరగలేదో దానికి సంబంధించి కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ అలకపోయినటువంటి పరిస్థితి కూడా గతంలో కనిపించింది. అయితే వీటన్నిటి నేపథ్యంలో ఎన్నికల ముందు కూడా సీట్ల విషయంలో, సీట్ల కేప కేటాయింపు విషయంలో కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తారు. ఎన్నికల ముందు కూడా ఆయన బయటికి వెళ్ళిపోతారనేది ప్రచారం జరిగింది. దాంతోపాటు ఆయన అంతే స్థాయిలో నియోజకవర్గానికి దూరంగా పోటీ చేయనని కూడా ప్రకటన చేసినటువంటి నేపథ్యం. తర్వాత ఎన్నికల ముందు సర్ది చెప్పారు, ఎన్నికల్లో కొనసాగారు. ఆయన ఒంగోలు నుంచే అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇక ఎన్నికల తర్వాత కూడా మరొక ఎత్తు మరీ అసంతృప్తి పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల తర్వాత కూడా పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. ఓటమి పాలైన తర్వాత కూడా హైకోర్టు విషయంలో ముఖ్యంగా ఎన్నికల బై రీపోలింగ్ జరగాలని, దాంతోపాటు వీవీప్యాట్ల లెక్కింపు, అలాగే మాక్ పోలింగ్, వీటి వ్యవహారాల్లో కేసులో కూడా హైకోర్టులో కూడా ఆయన కేసు వేశారు. ఆ కేసు విషయంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం నుంచి సరైన సపోర్ట్ రాలేదంటూ కూడా ఇటీవల ఆయన చేసినటువంటి కామెంట్స్ నేపథ్యంలో మొత్తం అన్ని వ్యవహారాల్లో కూడా అసంతృప్తి అనేది మొదటి నుంచి కూడా బాలినేని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆయన పార్టీకి దూరమయ్యారు. పార్టీకి రాజీనామా చేసి లేఖను కూడా జగన్కి పంపించడం జరిగింది. ఇప్పుడు జనసేన పార్టీలో ఆయన జాయిన్ కాబోతున్నారు. రేపు పవన్ కళ్యాణ్తో చర్చించిన తర్వాత బయటకు వచ్చి ఏం మాట్లాడతారు, వైసీపీ పైన జగన్ పైన విమర్శలు చేస్తారా, లేదంటే హుందాగానే జనసేన పార్టీలోకి జాయిన్ అవుతారా అనే దానికి సంబంధించి కూడా రేపు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది సుమిత్ర.
అలాగే దుర్గా, అంటే రాజకీయాలు వేరు బంధుత్వం వేరు అని ఒక మాట, అలాగే రాజకీయాల్లో భాష ఉండాలి, హుందాతనంగానే రాజకీయాలు చేశానని కూడా మాట్లాడడం జరిగింది. భాషకి సంబంధించి ఇక్కడ ఒక కారణంగా చెప్పడానికి గల అంటే రీజన్స్ ఏమై ఉంటాయి?
అంటే బాలినేని మొదటి నుంచి కూడా వైఎస్ కుటుంబానికి ఆయన బంధువుగా ఉన్నాడు కాబట్టి బంధుత్వాలు వేరు, రాజకీయాలు వేరు అనేది చాలా స్పష్టంగా ఈ లేఖలో మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన ముందు నుంచి కూడా వైఎస్ కుటుంబానికి బంధువులు కాబట్టి బంధుత్వం వేరు, రాజకీయం వేరు అంటే బంధువుగా ఉన్నాను కాబట్టి ఇదే పార్టీలో కొనసాగాలనే రూల్ ఏం లేదు. అక్కడ ప్రజాస్వామ్యానికి ప్రకారం ప్రజల తీర్పును అనుసరించి నిర్ణయాలు ఉంటాయి. ప్రజలకు మనల్ని వాళ్ళు ఒక ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆదర్శవంతంగా ఉండే విధంగా విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలి. రాజకీయాలు చేసే విషయంలో, విలువలు కాపాడే విషయంలో నేను బంధుత్వాన్ని కూడా లెక్క చేయను అని ఒక అర్థం వచ్చేలా విధంగా ఈ లేఖనైతే బాలినేని రాయడం జరిగింది. బంధుత్వం వేరు, రాజకీయం వేరు అంటే ఖచ్చితంగా బంధువులు కాబట్టి ఇదే పార్టీలో కొనసాగాలని రూల్ లేదు, నేను బయటికి వెళ్ళొచ్చు, ప్రజాస్వామ్యంలో బయటికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయంటూ కూడా ఆయన ఈ లేఖలో ప్రస్తావించినట్టుగా మనకి అర్థం చేసుకోవాలి. దీంతోపాటు భాషకు సంబంధించి కూడా, ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రస్తుతం రాజకీయ నాయకులంతా కూడా భాష విషయంలో చాలా పట్టు కోల్పోతున్నారనే విమర్శలు అనేవి అన్ని పార్టీలకు సంబంధించిన నేతల మధ్య కూడా మనకి వినిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు, మాజీ మంత్రులు, గతంలో మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది కూడా భాష విషయంలో అనేక విమర్శలు కూడా వచ్చినటువంటి నేపథ్యం. అయితే బాలినేని మాత్రం ఎప్పుడూ కూడా పరుష పదజాలంతో ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎప్పుడూ కూడా ఆయన కేవలం సబ్జెక్టు మాత్రమే చెప్పేవారు, కానీ ఎక్కడ కూడా ఎక్కువగా మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ముఖ్యంగా భాష విషయంలో నేను చాలా కంట్రోల్గా ఉంటాను, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు విలువలు అనేవి కూడా పాటించాలి, మా మనల్ని చాలామంది ప్రజలు ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి భాష విషయంలో చాలా పట్టు ఉండాలనే దానికి సంబంధించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే తన గురించి తాను చెప్పినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. భాష విషయంలో మరొకరినో మరొకరినో విమర్శించినట్టుగా మనకి ఈ లేఖలో అనిపించలేదు. కేవలం బంధుత్వానికి సంబంధించి బంధుత్వం వేరు, రాజకీయం వేరు అని ప్రస్తావించారు. తర్వాత భాష విషయంలో అంటే తనకు తాను తన గురించి తాను చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక ప్రజల తీర్పును గౌరవిస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతోపాటు ప్రజా ప్రజాస్వామ్యంలోనూ అలాగే రాజకీయాల్లోనూ విలువలు కూడా కాపాడాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే వీటన్నింటి నేపథ్యంలో తన వ్యక్తిత్వాన్ని గురించి తన గురించి మాత్రం ఆయన చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అయితే రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఆయన బయటకు వచ్చి మాట్లాడితే ఏం మాట్లాడతారు, విమర్శలు చేస్తారా, లేదంటే ఎందుకు తాను రాజీనామా చేయాల్సి వచ్చిందనే దానికి సంబంధించి వివరణ ఇస్తారా, లేదంటే వైఎస్ఆర్సీపీలో అనేక సార్లు ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు, అనేక సార్లు ఆయన అలకపూనినటువంటి పరిస్థితి, వీటన్నింటికి సంబంధించి ఏమైనా వివరణ ఇస్తారా అనే దానికి సంబంధించి కూడా రేపు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఏదైనప్పటికీ వైఎస్ఆర్సీపీలో ఒక కీలక నేత, సీనియర్ నేతగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. లేఖను కూడా పంపించడం జరిగింది. ఆయన జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. రేపు పవన్ కళ్యాణ్తో సమావేశం కూడా కాబోతున్నారు. Sumitra.
thank you Durga for the updates. మొత్తానికి బాలినేని లాంటి నేత వైసీపీకి రాజీనామా చేయడం బిగ్ షాకింగ్ గా చెప్పుకోవచ్చు వైసీపీకి. ఇక జిల్లాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయనే దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్, అంటే గత కొంతకాలంగా జిల్లాలో ఉన్న పరిణామాలు ఏంటి? బాలినేని రాజీనామా తర్వాత జిల్లాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది?
ఎస్ సుమిత్ర, బాలినేని వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి ఖచ్చితంగా పోతాడనేటువంటి ఒక నికార్సైనటువంటి సమాచారం వైసీపీ అధిష్టానానికి ఉన్న నేపథ్యంలో అప్రమత్తమైంది. ఏదైతే ఎన్నికలకు ముందు పట్టుబట్టి కొన్ని సీట్లు అయితే బాలినేని ఎవరినైతే ఇప్పించుకున్నాడో, అయితే ఎర్రగొండపాలెం గెలిచినటువంటి చంద్రశేఖర్ సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, ఇటువంటి కొంతమంది నాయకుల విషయాల్లో, సో ఇటువంటి నాయకుల విషయాల్లో ఎవరైతే అనుమానాస్పదంగా అధిష్టానం అయితే భావించిందో వాళ్ళని తాడేపల్లికి పిలిపించడం జరిగింది. జగన్ నేరుగా చంద్రశేఖర్ ఎమ్మెల్యే చంద్రశేఖర్ తో కూడా మాట్లాడడం జరిగింది. సో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. సో పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది, ఎవరు కూడా పార్టీ మారాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళకు ఒక భరోసా కూడా సీఎం జగన్ కూడా కల్పించినట్టు కూడా వైసీపీ వర్గాల సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే బాలినేనిని అధిక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బాలినేని మాట కోసము ఎవరైతే వైసీపీలో జాయిన్ అయ్యారో సిద్ధారాఘవరావు కావచ్చు, అదేవిధంగా కన్నం బలరాము కుటుంబ సభ్యులు కావచ్చు, సో ఇటువంటి నాయకులు ప్రధానంగా ఇప్పుడు బాలినేని వెంట నడుస్తారా లేకపోతే వాళ్ళు వైసీపీలోనే కొనసాగుతారా? ఎందుకంటే ఇప్పటికీ సిద్ధారావు వైసీపీకి రాజీనామా చేశారు, టీడీపీలో పోయేందుకు కూడా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. సో అటువల్ల పోతుల సునీత కూడా ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసింది. ఆమె టీడీపీకి కానీ జనసేనకు కానీ కూటమిలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలలో ఏ పార్టీలో చేరాలనే ఒక సందిగ్ధంలో ఉంది. అటువైపు పార్టీలు కూడా ఆమెను చేర్చుకునేందుకు కూడా సుముఖంగా ముందుకు రాలేని పరిస్థితి అనేది ఉంది. సో ఈ నేపథ్యం కన్ఫ్యూజన్ నేపథ్యంలో బాలినేని వెంట వీళ్ళలో ఎవరెవరు వెళ్తారు, ఎవరెవరు పావులు కలుపుతారనే ఒక సుదీర్ఘ చర్చ అయితే ప్రకాశం జిల్లాలో కొనసాగుతుంది. ఎందుకంటే కన్నం బలరాము కేవలం బాలినేని కనుసల్లో బాలినేని ఒక వ్యూహాలలో భాగంగా ఆయన పావులు కప్పిన నేపథ్యంలోనే వైసీపీలోకి ఆయన వెళ్ళడం జరిగింది, కన్నం బలరాం కొడుకైనటువంటి వెంకటేష్. సో ఇప్పుడు బాలినేని అదే బాలినేని జనసేనలోకి పోతున్న నేపథ్యంలో తదుపరి కన్నం బలరాము కుటుంబ సభ్యుల స్టెప్ ఏ విధంగా ఉంటుందనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. జిల్లాలో ఏ కాన్ఫరెన్స్ లో చూసినా కూడా సరే బాలినేని అనుచర వర్గం అనేది ద్వితీయ శ్రేణి నాయకులు, ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన నాయకులు అనే వాళ్ళు చాలా కీలకంగా జిల్లాలో ఉన్నామని చెప్పవచ్చు. వీరు బాలినేని వెంట నడిస్తే మాత్రం ఇది వైసీపీకి కోలుకోలేని దెబ్బ మనకి భావించవచ్చు సుమిత్ర,
అంటే శంకర్, బాలినేని ద్వారా వైసీపీలోకి చేరిన నేతలు ఒక రకంగా బాలినేనితో చర్చలు విఫలమో అసంతృప్తితోనే తను బయటకు వెళ్తున్న సందర్భంలో బాలినేని ద్వారా చేరిన నేతలతోని చర్చలు జరిపితే సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ రాకపోతే వైసీపీకి మరో బిగ్ షాక్ అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే కన్నం బలరాం కుటుంబం కూడా ఇటు టీడీపీకి వెళ్ళడానికి కూడా కొన్ని టీడీపీ కూటమిలోని కొంతమంది కీలక నాయకులతో కూడా చర్చలు సాగిస్తున్నాడనే ఒక చర్చ అయితే జిల్లాలో సాగుతుంది. అదేవిధంగా సిద్ధారావు కూడా త్వరలోనే టీడీపీకి వెళ్తాడని చెప్పేసి ఒక చర్చ అయితే సాగుతుంది. సో ఇటువంటి మంచి అంటే కీలకమైన నేతలు జిల్లాలో ఒక కీలకమైన నేతలు, ఇటువంటి నేతలు కనుక టీడీపీలోకి కూటమి ప్రభుత్వంలోకి వెళ్తే ఇది వైసీపీకి ఖచ్చితంగా కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే ద్వితీయ శ్రేణి నాయకుల మీదే ప్రధానంగా వైసీపీ ఓట్ బ్యాంక్ అయితే మీ గ్రామీణ స్థాయిలో పటుత్వమైనటువంటి ఒక క్యాడర్ అనేది ఉంది. సో అటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు ఇప్పుడు బాలినేని వెంట ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆ బాలినేని వెంట నడిస్తే మాత్రం ఇది చాలా కోలుకోలేని దెబ్బ. వచ్చే ఎన్నికల నాటి కూడా పరిస్థితులు చాలా తారుమారు అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన వైసీపీ అధిష్టానం ఏ విధంగా అప్రమత్తమవుతుంది, ఈ అనుచర వర్గాన్ని ఏ విధంగా కట్టడి చేయబోతుంది, నాయకులతో ఏ విధంగా చర్చలు కొనసాగిస్తుంది, ఆ వారిని ఏ విధంగా నిలుపుకుంటే దాన్ని బట్టే వైసీపీ భవితవ్యం కూడా ప్రకాశం జిల్లా ఆధార ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ బాలినేని మాత్రం వైసీపీలోకి వైసీపీకి రిజైన్ చేసి జనసేనలోకి పోవడం అనేది భారీగా దెబ్బ దెబ్బ అని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి జనసేన నాయకులు కూడా ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో ఇప్పుడు మంచి ఒక బలమైన బలమైనది ఇక్కడ బాలినేని రూపంలో వచ్చినట్టుగా వాళ్ళు ఇప్పటికే కూడా చర్చ కొనసాగుతుంది. సో ఒక జనసేన బలంగా పుంజుకునే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి సుమిత్ర.
అలాగే జనసేనలోకి బాలినేని వెళ్ళిన తర్వాత జిల్లాలో పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? ఒకవేళ న్యూస్ దానికి సంబంధించి కన్ఫర్మేషన్ వచ్చేస్తే కనుక, అంటే రేపు దానికి సంబంధించి ఎలా ఫెసిలిటేట్ చేస్తారు బాలినేనిని జనసేనలో అనే దానిపైన క్లారిటీ వస్తే జిల్లాలో పరిణామాలు ఎలా ఉంటాయి?
ప్రధానంగా జిల్లాలో చూసినట్లయితే ఇంకా ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో జనసేనకు సంబంధించిన సామాజిక సమీకరణాల్లో భాగంగా జనసేనకు మంచి పట్టు ఉంది. గిద్దలూరు, అదేవిధంగా దర్శి, ఒంగోలు ఇటువంటి కాన్స్టిట్యూన్సీ లో సామాజిక సమీకరణాలు చూసినట్లయితే ఇంకా జనసేనకు మంచి పట్టు ఉంది. కానీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏదైతే జనసేన ఇన్ఛార్జీలు ఉన్నారో బాలినేని లాంటి నేత ఒక్కరు కూడా ఆ పార్టీలో లేరు. సో ప్రజెంట్ ఇప్పుడు బాలినేని లాంటి కీలక నేత, అదే వ్యూహాల్లో దిట్టైనటువంటి బాలినేని జనసేన పార్టీలోకి రావడంతో ఆ పార్టీకి పెద్ద బూస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు రియాజ్ జనసేన జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. సో ఈ నేపథ్యంలో బాలినేని కూడా జిల్లా జనసేనలో చేర్చుకోవడానికి అటువల్ల పవన్ ఒప్పుకోవద్దని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా పలు దఫాలుగా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా పవన్ కళ్యాణ్ కు బాలినేనికి ఉన్నటువంటి ఫ్రెండ్లీ పాలిటిక్స్ నేపథ్యంలో ఆయనను ఖచ్చితంగా జనసేనలోకి తీసుకోవడానికి వైసీపీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మొగ్గు చూపడంతో ఇప్పుడు జిల్లాలో జనసేన అధ్యక్ష పదవి అనేది కూడా ఒక చర్చ కొనసాగుతుంది. ఖచ్చితంగా బాలినేని జనసేనలోకి వచ్చినట్టు ఇంకా జిల్లా అధ్యక్ష పదవి కూడా ఆయనకే కట్టబెడతారు. కట్టబెడితే ఇంకా జిల్లాలో ఉన్నటువంటి జనసే జనసేన సైనికులతో పాటు ఏదైతే ఇన్ఛార్జీలు వీళ్ళలో ఒక నూతనోత్సాహము ఖచ్చితంగా వస్తుంది. తద్వారా అక్కడ బలంగా ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ లో బలపడవచ్చు అనే ఒక సంకేతాలు అయితే ఆ జనసేన పార్టీలోకి ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి.
Thank you Shankar for the updates.